గౌతమ్ చేసిన తప్పుని నాగార్జున చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా వీడియో చూపించి మరి నువ్వు చేసిన తప్పు ఇది గౌతమ్ అంటూ చెప్పడం జరిగింది. ఆ రోజు నామినేషన్స్లో ఏం జరిగింది, నిఖిల్ మామూలుగా తన నామినేషన్ పాయింట్ని చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు ఏమన్నాడు, ఫస్ట్ మూసుకు కూర్చో అన్నాడు. సరే, అక్కడ ఆ గొడవ అయిపోయింది, నిఖిల్ ఫీల్ అయ్యాడు, దానికి సారీ చెప్పాడు. మళ్ళీ ఆ తర్వాత నువ్వు యష్మిని వాడుకున్నావు, నువ్వు యష్మిని వాడుకున్నావు అని అనడం కరెక్ట్ కాదు కదా. ఒక అమ్మాయిని వాడుకున్నావు అని చెప్పడం అనేది అసలు చాలా వల్గర్ వర్డ్ అసలు అది. నిజం చెప్పాలి అంటే అది కేవలం ఇక్కడ నామినేషన్స్లో ఉన్న వీళ్ళిద్దరికి సంబంధించింది కాదు, ఎలిమినేట్ అయిపోయిన యష్మికి కూడా సంబంధించింది. ఎందుకనంటే యష్మి మొన్న మొన్నటి వరకు కూడా ఒక కంటెస్టెంటే. ఓకే, బయటకు వచ్చిన తర్వాత తనకు కూడా ఒక ఫ్యూచర్ ఉంటుంది, బిగ్ బాస్ని బేస్ చేసుకుని కానీ లేకపోతే తన సీరియల్కి సంబంధించి కానీ. సో అక్కడ నిఖిల్ నేను యష్మిని ఆ మాట అనడం గౌతమ్ కరెక్ట్ కాదు. అదే విషయాన్ని ఈ రోజు నాగార్జున పాయింట్అవుట్ చేయడం జరిగింది. ఏదో మూసు కూర్చోబే, కాదు ఒకటి క్రియేట్ చేసేసి నా మీద ఒక నా క్యారెక్టర్ మీద మార్కేస్తున్నాడు అని చెప్పేసి గౌతమ్ చెప్పడం జరిగింది. ఆ టైంలో వీడియో చూపించి బిగ్ బాస్ ఇంటి సభ్యులకి అలాగే చూసే ఆడియన్స్కి అసలు ఆ రోజు ఏమన్నాడు నిఖిల్ అనే విషయంపై క్లారిటీ ఇచ్చాడు. ఆ రోజు నిఖిల్ ఏమన్నాడంటే, నువ్వు ఫన్ ఫన్గా చేస్తూ అవతలకెళ్ళి నువ్వు కెలుక్కుంటున్నావు, అందరినీ కెలుక్కొని నీ మీదకి నీ అగ్రెసివ్గా మార్చుకుని నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు, నువ్వు సోలో బాయ్గా ఆడుతున్నావు. అది నిఖిల్ పాయింట్. యాక్చువల్లీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే చెప్తారు నిఖిల్ విషయంలో. కానీ నిఖిల్ విషయంలో మాత్రం గౌతమ్ ఏదో పెట్టుకున్నాడు, అంటే యష్మి విషయంలో పెట్టుకున్నాడా ఏం పెట్టుకున్నాడో తెలియదు, కానీ గౌతమ్కి అయితే మాత్రం నిఖిల్ అంటే ఇష్టం లేదు. 1 and 2 war లాగే నడుస్తుంది. ఇంకా నిఖిల్ కూడా ఇప్పుడు నిఖిల్ కూడా అక్కడికక్కడ సారీ చెప్పాడే కానీ మనసులో మెదులుతూనే ఉంటుంది, అదేంటి యష్మిని వాడుకున్నాడా ఆ పాయింట్ ఉంటది. ఎందుకంటే సీత కూడా దీన్ని యూజ్ చేసుకుంటున్నాడు అన్నప్పుడు తను చాలా ఫీల్ అయ్యాడు, ఆల్మోస్ట్ 4 days feel అయిపోయాడు. సో ఇప్పుడు మళ్ళీ గౌతమ్ ఆ మాట అనేసరికి మళ్ళీ ఫీల్ అయ్యి ఆ కోపంతోనే మూసుకూర్చోబే అన్నాడు. సో అదే పాయింట్ని నాగార్జున చెప్పాడు, నీకు మనసులో ఉంది నిఖిల్, ఎక్కడో తన మీద కోపం ఉంది, నువ్వు జెన్యున్గా అయితే సారీ చెప్పలేదు అన్నాడు. జెన్యున్గా సారీ చెప్పాలని అయితే లేదు కదా, ఓకే చెప్పాడు, తన తృప్తి కోసం చెప్పాడు, కానీ తను మర్చిపోలేకపోతున్నాడు. ఎవరైనా మర్చిపోలేరు, నిఖిలే కాదు ఎవరైనా అంతే.